కైలా బాబీ అయితే ఒక దగ్గర ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సెల్వ అయితే ఒక అతని మెడ పట్టుకొని వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో నీకే తెలుసు, నువ్వు చెప్తావా లేదా అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న అతనైతే నన్ను దయచేసి వదలండి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సెల్వ వదలకుండా గట్టిగా మెడ పట్టుకొని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కైలా కోపంతో కింద ఉన్న రాయిని తీసి రాయి తీసి వాళ్ళ నాన్నకైతే విసిరేస్తుంది. ఇక సెల్వ తలకైతే తగులుతుంది. ఇక తగలగానే సెల్వ అయితే ఒక్కసారిగా తన చేతిని వదిలేస్తాడు. ఇక అతనైతే అమ్మయ్య అని చెప్పి అనుకుంటాడు. ఇక తన తలకి ఏం గాయమైందా అని చెప్పి చూసేసరికి బ్లడ్ వస్తుంది. ఇక అది చూసి సెల్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు ఏంటి ఈ బ్లడ్ ఎలా వస్తుంది అని చెప్పి మొత్తం చుట్టూరా చూస్తూ ఉంటాడు. ఇక తన తలకి గాయం అవటంతో అక్కడ ఉన్న రాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను ఈ రాయితో ఎవరు కొట్టారు అని చెప్పి సెల్వ అనుకుంటూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఆ రాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఎవరు కొట్టారా అని చెప్పి చుట్టూరా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా కనబడతారు. అది చూసి అక్కడ ఉన్న సెల్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇదే కొట్టిందా నన్ను రాయితోటి, అసలు దీన్ని నేను ఎలా ఉండనిస్తాను, అసలు ఉండనేమను, దీన్ని ఇప్పుడే చంపేస్తాను, ఆ బొడ్డోడిని దీన్ని ఇద్దరిని కలిపి ఇప్పుడే చంపేస్తానని చెప్పి సెల్వ అంటూ ఉంటాడు. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సెల్వ చాలా సీరియస్గా వాళ్ళ వైపు వస్తూ ఉంటాడు. ఇక దాంతో బాబీ ఒక్కసారిగా చాలా భయపడుతూ తనైతే కైలాతో వెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కైలా మాత్రం వాళ్ళ నాన్న మీద కోపంగా ఉంటుంది. If you like this video, please subscribe.